Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు బ్యాడ్ న్యూస్ అయితే చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఎందుకు బ్యాడ్ న్యూస్ చెప్పిందంటే, రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పింది నాలుగు ఎకరాలకు. అంటే ఇప్పటి వరకు కూడా కేవలం మూడు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా సాయాన్ని అందించామని, ఇక నాలుగు ఎకరాలకు రైతు భరోసా సాయాన్ని అందించబోతున్నామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించి, ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీలో మొన్న పంతొమ్మిదవ తారీఖున బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను రైతు భరోసాకు కేటాయించామని చెప్పారు. అంటే ఒక్కొక్కసారికి కూడా, అంటే వానాకాలంలో దాదాపు ఆరు వేల కోట్లు, అలాగే యాసంగిలో ఆరు వేల కోట్లు, దాదాపు ఒక సంవత్సరానికి దాదాపు పన్నెండు కోట్ల రూపాయల వరకు కూడా, పన్నెండు నుంచి పదమూడు కోట్ల పదమూడు వేల కోట్ల రూపాయల వరకు కూడా అవసరం అవుతాయన్నమాట ఈ రైతు భరోసాకు సంబంధించి. మరి మేము గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు బంధు కంటే పదివేల రూపాయల కంటే మేము ఒక రెండు వేల రూపాయలు పెంచి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పి మన ప్రభుత్వం అయితే చెప్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ పైసల విడుదలకు ప్రభుత్వం అయితే ఇబ్బంది పడుతోంది. మరి ఇప్పటి వరకు నిధులున్న కాడికి అంటే రెండు వేల కోట్ల రూపాయలేమో జమ చేసి మూడు ఎకరాల వారికి రైతు భరోసా పైసలు అయితే ఇచ్చారు. మరి నాలుగు ఎకరాల వారికి రైతు భరోసా పైసల కోసం ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి నాలుగు ఎకరాల పైసలు జమ చేయడానికి ఈ వారం నుంచే పైసలు ఇస్తామని చెప్పారు. మరి డబ్బులు కేటాయించాం, మరి మంత్రివర్గ ఆమోదం కూడా అంతా అయిపోయింది. మరి ఈ వారం నుంచే మేము పైసలు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా మరొక వారం రోజుల పాటు కూడా సమయం తీసుకుంటున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఈలోపు ఇలా చేసుకోవాలని, అలాగే ఇప్పటికే విడుదల చేసినటువంటి మూడు ఎకరాల డబ్బులు రాని వారు తప్పకుండా ఇలా చేసి యొక్క డబ్బులు తీసుకోవాలని చెప్పారు. అలాగే పిఎం కిసాన్ పిఎం కిసాన్ పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు కూడా మరొక ఐదు రోజుల వరకు కూడా మాత్రమే జమ అవుతుందని, మరి పిఎం కిసాన్ పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు ఇంకా రాని వారు ఏం చేస్తే మనకి పిఎం కిసాన్ పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు వస్తాయనే విషయాన్ని కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా మీకు ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది ఎదురుగా. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మంచి మనసుతో ఆలోచించి మీరు సహాయం చేయాలి. మాలాంటి వారికి మీరు ఎన్నో రకాలుగా ఎంతోమందికి హెల్ప్ చేస్తూ ఉంటారు. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి సహాయం చేయండి. మీరు ఇచ్చే పది రూపాయలు నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు ఇప్పుడే మీ ఈ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ఓపెన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. మాలాంటి వికలాంగులకు సహాయం చేయండి. ఎంతోమంది మిమ్మల్ని ఇబ్బందిగా ఉంటుంది, దయచేసి మాలాంటి వారికి సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. మీరు ఇచ్చే పది రూపాయలు నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది, తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. దయచేసి మంచి మనసుతో ఆలోచించి మాలాంటి వారికి సహాయం చేయండి. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి సహాయాన్ని పంపిస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి ఎదురుగా మీకు లైక్ బటన్ కనిపిస్తుంది. ఈ విధంగా ఉంటుంది గుర్తు. దయచేసి లైక్ బటన్ పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి ఎప్పటికప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుందనే విషయాలన్నీ కూడా మన king news updates ఛానల్ ద్వారా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఇప్పుడే మీకు ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా పంపిస్తారని ఆశిస్తున్నాను. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా గత ప్రభుత్వంలో రైతు బంధు కింద ఇస్తున్నటువంటి పదివేల రూపాయల స్థానంలో రైతు భరోసా అనే పథకాన్ని తీసుకొచ్చి రెండు వేల రూపాయలు పెంచి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించి గత జనవరి ఇరవై ఆరో తారీఖున ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై లక్షల పైచిలుకు మంది రైతులకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలను అందిస్తామని చెప్పి ఈ యొక్క పథకాన్ని విడుదల చేయడం జరిగింది. మరి ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేసినారు, అంతా బాగానే ఉంది. మరి పైసలు రోజుకంటే ఒక ఎకరానికి పైసలు జమ చేయడానికి ఐదు రోజుల వరకు కూడా సమయం తీసుకుంది గతంలో తెలంగాణ ప్రభుత్వం. మరి ఒక్కొక్క రోజుకు అంటే జనవరి ఇరవై ఆరు నుంచి మనకు ఫిబ్రవరి అంటే మార్చి వరకు కూడా, మార్చి ఒకటో తారీఖు వరకు కూడా కేవలం మూడు ఎకరాలకు మాత్రమే జమ చేసింది. అంటే దాదాపు నెల రోజుల పాటు కేవలం మూడు ఎకరాలకు మాత్రమే జమ చేసింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మార్చి ముప్పై ఒకటిలోపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క రైతు భరోసాను పూర్తి చేస్తామని చెప్పారు. అంటే ఏదైతే వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, మీకు ఎన్ని ఎకరాలున్నా కూడా పర్వాలేదు, సాగుకు పనికొచ్చేటువంటి భూమికి మాత్రమే ఈ రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పి దాని ప్రకారం అర్హులను జాబితా రూపొందించారు. అంటే ఇవంతా కూడా చెక్ చేసి దాని ప్రకారం ఈ రైతు భరోసా ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం కల్పించారన్నమాట రైతులకు. మరి భూమికి అంటే సాగుకు ఆమో మనకు సాగుకు అనుకూలం లేనటువంటి భూములను తీసివేయడం జరిగింది, ఆ రైతులను తొలగించడం జరిగింది రైతు భరోసా నుంచి. మరి అటువంటి వారందరినీ కూడా తొలగించి కేవలం సాగుకు అనుకూలమైనటువంటి భూమి ఎవరికైతే ఉంటుందో ఆ రైతులకు మనకు ఒక ఎకరం నుంచి మొదలుపెట్టి మనకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా వారికి పైసలు ఇస్తామని చెప్పి చెప్పారు. మరి దాని ప్రకారం కేవలం ఇప్పటి వరకు కూడా మూడు ఎకరాలకు మాత్రమే పూర్తి చేసి తర్వాత అసంపూర్తిగా రైతు భరోసా ఆగిపోయింది. మరి రైతు భరోసా ఆగిపోవడంతో ప్రభుత్వం దగ్గర నిధులు లేక ఈ యొక్క రైతు భరోసాను ఆపివేశామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం గతంలో పలుమార్లు మనకు చెప్పింది. మరి ఎట్టకేలకు ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రైతు భరోసాకు సంబంధించిన నిధుల విడుదలకు పద్దెనిమిది వేల కోట్లను కేటాయించారు. అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించినటువంటి బడ్జెట్ అనమాట. ఇదంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. మనకు ఉగాది నుంచి కొత్త సంవత్సరం కాబట్టి మనకు ఆ విధంగా కొత్త సంవత్సరం అనేది మనకు మొదలవుతుందన్నమాట. మరి కొత్త ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క పెండింగ్ డబ్బులు మరియు గతంలో అంటే వచ్చే సంవత్సరానికి కావాల్సినటువంటి డబ్బులు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని ప్రభుత్వం ఈ రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను కేటాయించింది. మరి యొక్క డబ్బుల విడుదలకు అంతా బాగానే ఉంది. మరి ఈ వారం నుంచే రైతు భరోసా పైసలు ఇస్తామని చెప్పినా కూడా మనకు ఉగాది నుంచి కూడా ఈ యొక్క రైతు భరోసా నాలుగు ఎకరాలకు ప్రారంభిస్తామని చెప్తున్నారు. అంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో నాలుగు ఎకరాలకు పైసలు వేయడం మొదలుపెట్టి ముప్పై ఒకటిలోపు ఐదు ఎకరాల వారికి పైసలు జమ చేసేస్తాం. తర్వాత ఏప్రిల్ నెలలో మిగిలినటువంటి వారికి పైసలు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి దీని ప్రకారము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాలుగు ఎకరాల వారికి డబ్బులు జమ చేయడానికి మరొక నాలుగు నుంచి ఐదు రోజుల పాటు కూడా సమయం తీసుకుంటామని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మొత్తానికి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతు భరోసా పైసలు రాక. మరి మూడు ఎకరాల లోపు వారికి మాత్రమే పైసలు పడ్డాయి ఇప్పటి వరకు కూడా. ఇంకా నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు ఇలా అన్ని ఎకరాలకు ఇంకా పైసలు రావాలి. దాదాపు ఇరవై ఎకరాల వరకు కూడా రైతు భరోసా వచ్చే అవకాశం ఉంది కాబట్టి అది కూడా భూమికి అంటే వ్యవసాయం చేయడానికి అనుకూలంగా ఉన్న భూములకు మాత్రమే. మరి ఈ పైసలు జమ చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం అయితే వాయిదా వేస్తూనే వస్తుంది. నాలుగు ఎకరాలకు పైసలు ఇంకా విడుదల చేయకుండా వాయిదాలు పడుతూనే ఉన్నాయి. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో ఏమో. మరి ఈ విధంగా మనకు రైతు భరోసా సాయం కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంటే కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పైసలు అయితే విడుదల చేయలేకపోయింది. మరి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు కాస్త మరొక ఐదు రోజుల పాటు కూడా మాత్రమే జమ అయ్యి అంటే ఈ నెల ముప్పై వరకు మాత్రమే జమ అవుతుందన్నమాట. తర్వాత రైతు భరోసా డబ్బులతో పాటు మీకు ఈ యొక్క పిఎం కిసాన్ రాదు. పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత అక్కడికి క్లోజ్ అయిపోతుందన్నమాట. మరి అప్పటి వరకు కూడా ఎవరికైనా ఇంకా పిఎం కిసాన్ ఇరవై విడత పైసలు రాకుండా ఉంటే, పంతొమ్మిదో విడత పైసలు రాకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత పైసలు ఎందుకు పడలేదనే విషయాన్ని మీరు తెలుసుకుని దాని ప్రకారం చేసుకుంటే మీకు పిఎం కిసాన్ పైసలు కూడా వస్తాయి. లేకపోతే మీకు ప్రాబ్లం అయితే వస్తుంది. మరి పిఎం కిసాన్ ఎందుకు రాలేదో తెలుసుకోండి. మరి పిఎం కిసాన్ రాకపోవడానికి కారణాలను కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈకేవైసీ వల్ల రాలేదా, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉండి రాలేదా, ఇవన్నీ కూడా తెలుసుకుని అవి రెడీ చేసుకుంటే మీకు పిఎం కిసాన్ వస్తుంది. మరి పిఎం కిసాన్ పంతొమ్మిది విడత వస్తేనే మీకు ఇరవై విడత వస్తాయి. మరి వచ్చే నెలలో ఏప్రిల్ లేదా మే నెలలో పిఎం కిసాన్ ఇరవై విడత పైసలు వేస్తున్నారు కాబట్టి మరి ఆ పైసలు రావాలంటే ఇక్కడ పంతొమ్మిది విడత పైసలు ఎందుకు రాలేదో కనుక్కుని దాని ప్రకారం మీరు కరెక్షన్ అనేది చేయించుకుంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే మీకు పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు వచ్చాయంటే మరి ఇరవై విడత రెండు వేల రూపాయలు కూడా ఖచ్చితంగా వస్తాయి. అలాగే రైతు భరోసా ద్వారా కూడా రైతులకు నాలుగు ఎకరాల వారికి వచ్చే వారం నుంచి కూడా పైసలు ఇస్తాం. మరి ముప్పై ఒకటిలోపు ఐదు ఎకరాలకు పూర్తి స్థాయిలో పైసలు ఇస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి పైసలు వస్తాయా రావా అనేది చూద్దాం. మరి ప్రభుత్వం ఇప్పటికైతే పైసలు అయితే కేటాయించింది పద్దెనిమిది వేల కోట్లు. మరి పెండింగ్ డబ్బులన్నీ కూడా ఎప్పటి నుంచి వేస్తారనేది మనం చూద్దాం. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు.